V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
యుద్ధశాస్త్ర ప్రకారం మొట్టమొదట దళపతి ఎన్నిక జరగవాలి.
మహావీరుడు కర్ణుడే దళపతి.
దుర్యోధన, తొందరపడవద్దు. మహావీరుడన్నంత మాత్రమున ఆ పదవి లభించదు.
వయసు అవసరమా?
సందేహమా?
<laughs> వయోవృద్ధులైన వారికి విల్లిస్తే చేతికర్రగా ఉపయోగిస్తారు. అట్టి విల్లెక్కు పెట్టుటకు నాబోటి యువక వీరులే అర్హులు.
వట్టి మతగర్వం ఇది.
తాత, కోపపడవలదు. కర్ణుని మాటల్లో అర్థమున్నది.
లేదు, ఆరు బయలులో బాణాలను ప్రయోగం చేసినంత మాత్రముననే అది శౌర్యము కాదు.
వ్యర్థ ప్రసంగం, వట్టి వాచాలం. శౌర్యమే ఉంటే వచ్చి నన్నెదిరించవలే.
కర్ణ, మాటలతో పాటు వైషమ్యములు పెరుగును. ఓర్పు అవసరం. నా మాట ఆలకించండి. కర్ణుని కన్నా ఎన్నో యుద్ధాలు చేసిన అనుభవం గలవారు భీష్ములు. ఇది గుర్తుంచుకోండి.
అక్షరాలా నిజం. తన మట్టుకు ఏనుగు మహాబలము కలదే కావచ్చు. మృగరాజు అను సార్థక నామానికి రాజఠీవి గల సింహమే అర్హమని మరువవలదు. అందుచేత ఏనుగును స్వప్నంలో వేధించు క్షత్రియ సింహం ఒక్కటే నాయకత్వానికి తగియున్నది. అదే మాదిరిగా ఈ నాయకత్వానికి వృద్ధ బ్రహ్మచారులు భీష్ములే అర్హులు. ఈ సైన్యాధిపత్యం వారిదే. బహుముఖ ప్రజ్ఞాశాలి వారే మన సేనాపతి. పుట్టు పూర్వోత్తరాలు లేక ఎక్కడో పుట్టిన పూచక పుల్లకు ఎవరూ పట్టం కట్టి ఇవ్వరు. ఇది నా ఉద్దేశం.
మిత్రమా, నాకు సంభవించినట్టి కులహీనతను లోపంగా ఎంచిన అవమానాగ్నిలో కాల్చివేస్తున్నాడు ఈ అహంకార పూరితుడు. తల్లి తప్పిదం పుత్రుడు మోస్తున్నాడు. నా పాపమిది, ఏం చెయ్యను అమ్మా?
కర్ణ, మహావీరుడవు, కలతపడకూడదు. నా క్షేమమే నీ ధ్యేయం, అది మరువకు. విజయం మనకు ముఖ్యం.
దుర్యోధన, పితామహులు భీష్ములే దళపతి కాగలరు. మన పెద్దలను గౌరవించుట మనకే గౌరవం.
అలాగే కానివ్వండి, తాత భీష్ములే దళపతి.
ప్రభు, ఇదిగో వీర ఖడ్గం.
సంతోషం, కృతజ్ఞుడను.
సర్వసేనాపతి, ఇప్పుడే నానావిధ సేనా నాయకులను మీరు ఎన్నుకుని నియమించవచ్చును కదా?
అవును, ఇప్పుడే నియమించగలవాడను. మహాజనులారా, ఏ విధమైన సహాయము లేక ఒంటిగా నిలిచి పోర సామర్థ్యము గల మహావీరుడే అతిరథుడని అనబడగలడు. దానిని బట్టి భీష్ముడైన నేను, ద్రోణాచార్యులు, వారి పుత్రుడు మహావీరుడు అశ్వత్థామ అయినట్టి ఈ మువ్వురము అతిరథులం అవుతున్నాము. తరువాత శల్యుడు, భగదత్తుడు, భూరిశ్రవుడు వీరు ముగ్గురు మాత్రం యుద్ధమున ఒక్క రథ సహాయముతో మాత్రమే పోరు సల్పు మహారథులుగా నియమిస్తున్నాను. మూడవదిగా 100 మంది సహాయముతో పోరుసల్పు సమరథులుగా కృతవర్మ, కృతలోచనుడు, కనకసేనుడు అయిన ఈ మువ్వురును.
కడపంక్తిలో మహాప్రవాహం లాంటి సేన మధ్య నిలబడి పోరు సలుపు అర్ధరథునిగా కర్ణుని నియమిస్తున్నాను.
దుర్యోధన, నేను అర్ధరథుడనా? సాధారణ సైనికుల మధ్య నిలబడి పోరు సల్పు వట్టి అనామకుడనా? భీష్మ, శౌర్య సాహసాలే ఉంటే నీవు నియమించిన ఈ సాధారణ అర్ధరథునితో అతిరథునిగా దళపతిగా మహావీర్రవీగు నీవు నన్నెదిరించి నిలబడి పోరాడు. చేపట్టు నీ ఖడ్గం.
కర్ణ, నా మీద ఒట్టు. ముందు నీవా ఖడ్గ మరలో ఉంచు.
దుర్యోధన, నేను అర్ధరథుడనా?
నా మాట విను, ఖడ్గ మరలో పెట్టు.
భీష్మ, అసూయ కారణముగా పగ సాధించగోరు దుర్బుద్ధివి, దళపతి అర్హత గలవాడివేనా? న్యాయమాలోచించి చెప్పు.
న్యాయాన్యాయముల విచక్షణ నాకొక్కడికే తెలుసు. ఆ ధర్మాధర్మాల చర్చకు నీకు అర్హత లేదు.
గుంట నక్కకు పెత్తనమిస్తే పొలాల్ని పాడు చేస్తుంది, స్వార్థం చూసుకుంటుంది. అట్టి పెద్దరికమే నీది.
ఆ నక్కలే కార్యం జయప్రదం చేయగలవు. కర్ణ, నేడు నేను నీ దళపతిని. మర్యాదగా నేను చెప్పినట్లు చేసి పడి ఉండు.
మిత్రమా, నీ ప్రేమజాలంలో కాదు, నీ ఇనుప పంజరంలో చిక్కుకున్నాను. ఎంత అన్యాయం, ఎంత అక్రమం! నిండు సభలో ఇదే నా నిర్ణయం. భీష్ముడు దళపతిగా ఉండి నడుపు ఈ పోరులో నేను అర్ధరథుణ్ణే కాదు, అతిరథునిగా కూడా యుద్ధము చేయను. అతడు లేని రణరంగంలోనే నా వీరకరవాల విహారం, వైరి వీర సంహారం, నా మిత్రుని విజయ పతాక ప్రణయ విన్యాసం. నా ఖడ్గం మీద ఒట్టు వేసి చెప్తున్నాను, భీష్ముడు బ్రతికి ఉన్నంత వరకు యుద్ధ భూమి ప్రవేశించను.
కర్ణ,
ఇది సత్యం.
కర్ణ, మిత్రమా, మిత్రమా, కర్ణ, మిత్రమా, కర్ణ.
అన్నా, అన్నా, ఏం జరిగింది?
ఎవరెవరి బాధలు వారి వారికి ఉన్నాయి. చివరికి నేను పెద్ద చిక్కున పడ్డాను. ఎవరికి అర్థమవుతుంది? చ.
నీకు మిత్రుడని నేను. పోనీలే, నాకు అలా కడపడి స్థానమిచ్చి ఆ వృద్ధ సింహము నన్ను శాసించినప్పుడు చూస్తూ ఊరుకున్నావే. నీవు నాయకుడువా, శాసించగల చక్రవర్తివా? నా ప్రాణం నీకు అవసరము, కానీ నా మానమర్యాదలు మంటగలవాలి. ఈ పాటిదే కదూ మన మైత్రి. అంతా నా వ్రాత. నా స్నేహభావం ఆత్మవినాశనానికేనా ఇలా ఉపయోగపడవలసింది? అంతా విధికృతం. ఆ పుణ్యవతి నా కన్న తల్లే నా గొంతు కోసి ఉంటే నా బ్రతుకింత అవమానకరంగా పరిణమించి ఉండేదా? తల్లి అనే పవిత్ర నామానికే కళంకం తెచ్చిన నా తల్లి ఘోర నరక కూపంలో కాలిపోవలే. నా హృదయం వలనే ఆమె హృదయము క్షుభితం కావలే.
అన్నా, అన్నా, దయచేసి కొంచెం శాంతించండి. మన కోపమే మన శత్రువు. ఈ ప్రమాద పరిస్థితుల్లో అంతఃకలహం ఆత్మ వినాశకరం. అన్నా, అన్నా, స్నేహమునకు మారుపేరుగా జీవించిన మీరు ఏదైనా మా వల్ల తప్పులుంటే మన్నించండి. మీ ఈ ఔదార్యం జీవితాంతం మరువం, ఇది సత్యం.
బిడ్డ కర్ణ,
రాజమాత, నేడెంత సుదినము! కుంతీదేవియే నా కోసం వచ్చారు. నిత్యము నా ఇష్టదైవము సూర్యదేవుని సేవించిన ఫలితం నా తల్లివోలి నేడు నా ముందు సాక్షాత్కరించారు. రండి, తమ పాదధూళితో నా గృహం పావనం చేయండి. దయచేయండి. ఈ పీఠం అలంకరించండి. నా భార్యను పిలుచుకొస్తాను.
వద్దు. ఇంతకాలం నిన్ను గుర్తుపట్టనే లేదు. నీతో ఏకాంతంగా మనసారా మాట్లాడవలేను. ఉండు బాబు.
పలహారం ఏదైనా తెస్తానమ్మా.
నిన్ను చూస్తేనే ఆకలి తీరింది. ఉజ్వలమైన ముఖారవిందం.
నా పైన ఎంత వ్యాజమైన కరుణ! వచ్చినది మొదలు మీ కళ్ళలో ఆనందం, మీ నోట మంగళవచనము నా వడలు జలధరిస్తున్నది తల్లి.
నా భాగ్యం కర్ణ, ఈ హృదయం ఉన్నదే, ఇది దేవుని అద్భుత బహుమానం. మానవులు అనుబంధాలు ఆధారంగా ఆశాపాశాలతో దివ్య ప్రేమానురాగాలను వృద్ధి చేయు ఒక ప్రత్యేక యంత్రం.
అది మాత్రమేనా? సుఖము కలిగితే సంతోషించడం, బాధ కలిగినప్పుడు విచారపడడం, విచారం తప్పని గమనించి క్షోభించడం, ఇట్టి గుణాలే దాని స్వభావం. అదే వర్ణనాతీత సృష్టి శిల్పం.
నీవు జరగనిదేదో తలుచుకుని మాట్లాడుతున్నావు.
నా తలంపు అది నిరంతర వేదన.
పరిపూర్ణ సలక్షణ సంపన్నుడవైన నీకు వేదనంటే విధి విలాసమే ఘోరమనవలే.
కారుణ్యము లేని హృదయం ఒక పడతికి, అది మాతృదేవికి. విధినే సాకుతో నేరస్తులను తప్పించగలం, కాని ఈ మందభాగ్యుని తప్పింప సాధ్యమా?
తనయునకు తల్లి చేసిన ద్రోహం ఘోరం.
కుక్క బ్రతుకమ్మా నా స్థితి. తల్లి, నన్ను పరికించండి తల్లి, నన్ను పరికించండి. నా కనులు రగులుతున్నవి, రక్తం ఉడుకుతున్నది, దేహము వణకుతున్నది, నా కరములు అదురుతున్నవి.
ఇది బిడ్డలకు సహజం. ఆ తల్లే ఎదుటి పడితే
పడితే నా హృదయాన్ని ముక్క ముక్కలుగా నరికి చిత్రవద చేసిన ఆ తల్లిని ప్రాణం తీయుట పాపమా, నరకమా? లేదు, నాకట్టి భయమే లేదు. ప్రతీకారమే నాకు స్వర్గం.
బహు పుణ్యవతి బాబు నీ తల్లి. కొడుకు చేతిలో చచ్చే భాగ్యం ఎంతమంది తల్లులకు దక్కుతుంది? నీ చేతిలో చస్తేనే నీ తల్లికి మోక్షం, నీకు స్వర్గం. నీ తల్లే వస్తే నీవు చేస్తానన్న మాటను తప్పవుగా.
ఎవరా తల్లి? ఎవరా తల్లి? తెలిస్తే చెప్పండి.
ఆ తల్లిని నీవు ఎక్కడెక్కడో వెతకవలయునా? ఇదిగో నేనే ఆ పాతకిని, నేనే నీ తల్లిని.
నా తల్లి మీద నాకు కలిగిన క్రోధాన్ని శాంతింపచేయుటకై పన్నినట్టి వ్యూహమా ఇది? అమ్మా, తల్లులంటే మీకెంతటి హృదయ స్పందన! ఇటువంటి పరమసాధ్విని నేను తల్లిగా పొందా అంతటి భాగ్యం చేసుకున్నానా?
అయ్యయ్యో, పాపాలన్నిటికీ నిలయమైన నా మీద ఎంతటి కరుణ నాయనా నీకు. కరుణ, నన్ను నమ్ము, ఈ పాపిష్టిదే బాబు నీ తల్లి, ఇది సత్యం.
తల్లి, నా తల్లి, ధర్మం వేరు జ్ఞానములను గన్న మాతృమూర్తి ఏనా నన్ను గన్న మాతృదేవత? నేను పుట్టిన నాడే నన్ను పెట్టెలో ఉంచి నదిలో విడిచిందట నా తల్లి. తమరేనా ఆ తల్లి?
అవును, ఈ పెట్టే అది. ఇదిగో ఈ చీర నేనే పెట్టెలో పెట్టాను. దుర్విధి బలియమై దూరమైన నీ తల్లికి పవిత్రమైన చిహ్నంగా ఈ చీరను నీతో పంపాను.
అమ్మా,
అమ్మా, ఎన్నాళ్ళకి విన్నా నాకంటూ నాడు నేను అనుభవించిన ఆనందముని నేడు మళ్ళీ పొందుతున్నాను.
అమ్మా, అమ్మా,
మళ్ళీ పిలువు. ఏది నా వీణలకు ఇంపుగా ఇంకొకసారి అను అను.
అమ్మా, అమ్మా, అమ్మా,
పుత్రా, పుత్రా, పుత్రా,
అమ్మా,
బిడ్డ, కర్ణ, బాబు, బాబు,
అమ్మా, అమ్మా, అమ్మా.
నా బాబు. దుర్విధి నాడు నన్ను పాతకిని చేసినది. మన ఇరువురుము ఈ నేరానికి బాధ్యులం కాదు. ఇదే నీకు వెల్లడించవలసిన విషయం. వేరే వివరములు అడగవద్దు.
నాకే వివరములు వద్దమ్మా, తల్లే కావాలమ్మా. అమ్మా, అమ్మా, మీకోసం ఎక్కడెక్కడో వెదకి వేసారిపోయినాను. ఎన్నో విధముల శోధనలు చేశాను. ఆ శోధనల్లో ఎందరో తల్లి పేరుతో ఈ చీర ధరించవచ్చి ఒడలు దహించ తిరిగిపోయారు.
నీ తమ్ముల ఐదుగురు కంటే పెద్దవాడవు కాన నీవు వచ్చి వారితో కలిసి ఉండవలే. ఆ దుర్యోధన కూటం నీ శత్రువులు కావలను.
ఇది అన్యాయం అమ్మా, ఇది అన్యాయం. ప్రాణాధికమైన చెలిమిని త్యజించి కృతజ్ఞుణ్ణి కావాలనడం న్యాయం కాదమ్మా.
మనం మనం గుర్తించని కాలంలో వారితో చెలిమి కలిసింది. తెలిసిన మీదట చెలిమి కన్నా రక్తపాశానికే ప్రాధాన్యం ఇవ్వాలి.
ఇది న్యాయమైన మాట ఏం తల్లి? న్యాయమైన మాట? రక్తపాశం గల నావారే నన్ను పారవేసినప్పుడు ఎవరో ఒక వ్యక్తి రక్తపాశం ఉన్నవారి వలె నన్ను చేరదీశాడే, అతడు నా దైవము కాడా?
అయ్యో, భరించలేని ఈ శూలముల వంటి మాటలు.
అమ్మా, నన్ను మన్నించండి తల్లి, తమరిని బాధ పెడదామని కాదమ్మా. నేను తల ఎత్తుకుని తిరగలేని రోజుల్లో నాకు రాజ్యమిచ్చాడు, రాజపుత్రితో పెళ్లి జరిపినాడు. పెక్కు మంది ఎదుట తనతో సమాన స్థాయిలో ప్రత్యేకమైన గౌరవం చేకూర్చినాడు. అంతకంటే విచిత్రమైన ఒక అనుభవం వినండి తల్లి. ఒకనాడు నేను అతని భార్య భానుమతియు చదరంగం ఆడుకుంటూ కూర్చున్నాము. నా వెనుక వైపు వస్తున్న అతన్ని భానుమతి చూచి వెంటనే లేచినది. అది తెలియక నేను ఆమె వడ్డాణమును పట్టి ఆపినాను. ఆ కటిహారం చటుక్కున తెగి ముక్కలు కాగా ముత్యాలు క్రింద రాలినవి.
అయ్యో పిదప,
ఏమున్నది, అతడు అపరదైవమమ్మా, అపరదైవము. రాలిన ముత్యాలు చేర్చడమా కూర్చడమా అని అంటూ ముత్యాలను మాలగా గుర్తబోయినాడు తల్లి.
ఆహా, దుర్యోధనునికి అంత ఉదారమైన హృదయమా?
లోకానికి అతడేమైనా గాని నాకతడు సాక్షాత్తు దైవం. ఆ దైవాన్ని విడిచి నేడు వచ్చిన తమ్ములతో చేరడం న్యాయమా తల్లి? ఇంతకంటే ఘోరమైన పాతకం వేరే ఉందా అమ్మా? యోచించండి అమ్మా, యోచించండి.
కర్ణ, నీ సత్యనిరతి లోకములకు ఆదర్శప్రాయం. నువ్వు అతనితోనే ఉండు, కాని నాకు రెండు వరములు ఇవ్వు.
వరములా తవరిక నన్నిమ్మంటారా? అడగండి తల్లి, అడగండి.
నీ వల్ల నీ తమ్ములకు యుద్ధంలో ఎట్టి హాని రాకూడదు. ఈ వరము నాకివ్వు.
ఇది చిక్కు సమస్య అమ్మా. అర్జునుని అంతము చేయుటకైనా వద్ద వాగ్దానము తీసుకుని ఎన్నో ఆశలు పెంచుకుని అర్జునుని తప్ప మిగతా నలుగురిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సంహరించను. ఇది సత్యం. నేను చచ్చిన అర్జునుడితో ఐదుగురు, అర్జునుడు చచ్చిన నాతో ఐదుగురు. అందువల్ల ఏదేమైనా ఐదుగురు కొడుకులు మీకుంటారు తల్లి. దానితో తృప్తిపడండి. మరొక్క వరం,
నాగాస్త్రాన్ని అర్జునుని మీద ఒక్కమారు తప్ప మరోమారు ప్రయోగించకూడదు.
గట్టి పన్నుగడ. దైవసముడైన హితైషి ఎవరో సూచించిన దారి ఇది. ధర్మమే జయం. లిఖితం ఎలా ఉందో ఆ ప్రకారం జరుగుతుంది. నా పట్టుదల వల్ల ఫలితం అలాగే తల్లి. అర్జునుని మీద నాగాస్త్రం రెండవ మారు ప్రయోగింపను, ఇది సత్యం. మరేమైనా
కలకాలం వర్ధిల్లు. నాకు ఆ వరాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు.
అమ్మా, నాకు మీరు కూడా మనసారా రెండు వరములు ఇవ్వాలి.
నీకు నేను వరములివ్వనా? వరములిచ్చే భాగ్యమా నాకు? ఏమిటది?
నేను చచ్చే వరకు ఈ కర్ణుని కన్న తల్లి మీరేనన్న మాట ఎవరికీ తెలియకూడదు.
అయ్యో, ఏమిటి మహాఘోరం!
అమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను మీ పుత్రుణ్ణని తెలిస్తే ఎంతటి విపరీతమైన నష్టాలు సంభవించునో కాస్త యోచించి చెప్పండి. ఏది నాకు మాటివ్వండి తల్లి.
సరే, అంతా భగవదేచ్ఛ, నీ మాటే కాని. రెండవ వరం.
రెండవ వరం, పుట్టి భూమిపై పడిన తరువాత మాతృమూర్తి గుడిలో పవళించు భాగ్యం ఒక్కమారే కదా నాకు కలిగినది. అట్టి భాగ్యం మరో పర్యాయం లభించవలే. తల్లి, నేను చనిపోయాక
అయ్యో, నీ నోటితో ఆ మాటను, నీకు మరణమే ఉండదు.
మాయదేహం ఎన్నడో మసికాక తప్పదు. అందుచేత నేను చచ్చిపోగానే నా తల మీ తొడపై నిడుకుని పుత్రా పుత్రా అని దిక్కులదరునట్లు నా జనన రహస్యాన్ని ప్రపంచానికి చాటే భారం మీదే. ఇది ఏ నా రెండవ వరం.
ఇది ఏం వరం బాబు? గుండెలు చీల్చు వరం. బ్రతుక్కి అప్రదిష్ట తెచ్చిపెట్టి నీ చావుకానే ప్రతిష్ట తేవలి.
అదేనమ్మా శాశ్వత ప్రతిష్ట. ఈ వరం ఇచ్చానని అనండి తల్లి.
అలాగే, ఆ ప్రకారమే కాని బాబు.
తల్లి
నేను వస్తాను మరి.
పొండి తల్లి.
ఎవరిది? తమ్ముడా? రారా, ఇలా కూర్చో.
అరే, నీకు నిండినవి నూరేళ్లు. నీ సద్గుణాలను ఇప్పుడే వీరికి వివరిస్తున్నాను.
అందుకు సందేహమా? సహదేవ, నీతో ఏకాంతముగా మాట్లాడవలే.
అవశ్యం.
కూర్చోండి అన్నయ్య. ఏమిటి మీ ఆజ్ఞ?
తమ్ముడు, నీవు సకల శాస్త్ర కోవిదుడవు. నాకు నీవు చిన్న ఆలోచన చెప్పవలయను.
అలాగే, తెలిస్తే తప్పక చెబుతాను.
యుద్ధం ఆరంభించుటకు ముందు రక్తబలి ఇచ్చు అవసరమున్నదిగా.
అవశ్యమీయవలసినదే.
దానికి శుభదాయకమైన ముహూర్తం కావాలిగా.
దానికేం సందేహం, విజయం దానిపైనేగా ఆధారపడి ఉన్నది.
ఏ రోజున రక్త బలిదానం నాకు విజయదాయకమో ఆ రోజు తమ్ముడు నీవే నిర్ణయించి చెప్పవాలి.
ఓ, ఇదిగో పంచాంగం చూస్తాను. అమావాస్య నాడు బలి ఇచ్చి యుద్ధం ఆరంభించిన తమకు విజయం తథ్యం.
ఇది యథార్థమేనా?
శాస్త్రం అబద్ధం కాదు.
<laughs> సంతోషం తమ్ముడు, సంతోషం. నే వెళ్ళొస్తా.
పొగరా చిన్నబాబా, సహదేవా, అన్నగారు ఏం చెప్పాడేమిటి? ఏమైనా సంధి వార్తేనా?
ఏమి ప్రశ్న బావా, అతడి జాతకంలోనే అది లేదే.
సరే, ఏం రహస్యం మాట్లాడినాడు?
రహస్యమేమీ లేదు. రక్తబలి ఇచ్చుటకు తిథి నిర్ణయించమని అడిగాడు.
ఇది వైరిని పిలిచి అడిగే మాట.
బుద్ధి లేదు.
భీమా, నీ తమ్ముడు నిరాకరించే సాగనంపాడు. అందువలనే కాబోలు మండిపడుతూ పోయినాడు.
లేదే, ఆయన అడిగిన ప్రకారం నేను ముహూర్తం చెప్పేశాను.
నీకు బుద్ధి లేదు.
అన్నా, శాస్త్రధర్మం అది. నేను ధర్మవిరుద్ధముగా చేయుట భావ్యమా?
నీవు నిర్ణయించిన తిథి
అమావాస్య నాడు బలేవమన్నాను.
ముంచావు బావా కొంప. ధర్మజ, యుద్ధ ఫలితము వేరే అడుగవలయునా? ఆ రోజున బలి ఇచ్చిన దుర్యోధనునికే విజయం నిశ్చయం. తమరందరూ మూటాముల్లే గట్టి మళ్ళీ వనవాసమునకు బయలుదేరవచ్చు.
అన్నా, ఇది ఏ అన్యాయం? దీనికి నీవే తగిన ఉపాయం ఆలోచించి రక్షించు పరమాత్మ. లేకున్నచో నా జీవితం నేడు ముగియగలదని మీకు విన్నవిస్తున్నాను.
అమ్మా, మీ అందరి యొక్క మూర్ఖత్వానికి వీలుగా నేనొక్కడిని దొరికిపోయాను మీకు. సరే, బుద్ధికి పదును పెట్టి పరీక్షిద్దాం. ఏమైనా తోస్తే అది మీ అదృష్టం.
ఓయ్, ఏమిటే ఇది ఘోర అన్యాయంగా ఉంది.
ఏమిటయ్యా?
రేపు కదా అమావాస్య.
అవును,
కృష్ణ భగవానుడు నేడే తర్పణం విడుస్తున్నాడే.
ఓయ్, అబద్ధం ఆడితే దోషం. కృష్ణుడు చేసేది తప్పేలా అవుతుంది? మన పంచాంగం రాసిన వాళ్ళు పొరపాటు రాసుంటారు.
ఓ అవును, అంతే అవుతుంది. మరైతే మనం నేడే తర్పణం విడుద్దామయ్యా.
అలాగే విడుద్దాం.
నీవే నాకు విడు తర్పణం.
నీవే నాకు విడవయ్యా స్వామి.
ఓయ్, ఇది అపాయం కట్టిపెట్టవాయ్, మంత్రాలు మర్చిపోయానని చెప్పవాయ్.
ఓయ్ నోర్మి, చూపీనుగా ఇష్టమచ్చినట్టు పేలకు నేను మంత్రాలు మర్చానా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వ విఘ్నోపశాంతయే.
సూర్యదేవ, రేపేగా మనం ఒక్కచోట కలిసేది. రేపేగా అమావాస్య తిథి ఆరంభం.
అవును.
ఏమిటిది? కృష్ణ పరమాత్మ నేడే తర్పణం విడుస్తున్నారే, ఇది ఏమి ఆశ్చర్యము?
నాకు ఏమి అర్థమవుటలేదు. అది నిజమని మిగతా వారు అతన్ని అనుసరించబోతారు. భూలోకమునికేగి వారిని నివారించవలే. పద పోదాం.
సూర్యదేవ, చంద్రదేవ, తమరా?
ఇదేమిటి అన్యాయం? తర్పణలకు నిలపండి.
ఏ,
నేడు చతుర్దశి కదా, రేపు కదా అమావాస్య.
తప్పు తప్పు, ఈ రోజే అమావాస్య.
కృష్ణ, సకలము తెలిసిన వారు మీరే ఇలా చేయటం ఏమీ ధర్మం కాదు.
అన్యాయమా? అదేమిటి? వివరంగా సెలవీయండి.
చంద్రుడను నేను, సూర్యదేవులు వారు ఎదురెదురుగా కలుసుకునే రోజు రేపే కదా. నాడేగా భూలోకాన నా కాంతి ప్రసరించిన రోజు, అదేగా అమావాస్య దినం.
మీరిరువురు కలిసి వచ్చే రోజే అమావాస్య.
అవును,
అది నేను మర్చిపోలేదే. ఇదిగో ఇప్పుడు మీరిరువురు కలిసి వచ్చి ఉన్నారు కదా, అందువల్ల నేడే అమావాస్య. గుడ్లు తేలవేసి చూస్తే అమావాస్య మారిపోవునా? అందరూ తర్పణ నేడే విడవండి.
అమావాస్య పర్వణి పుణ్యకాలే పితరం గోత్రం సుధామ తర్పయం తర్పయామి, పితామహం గోత్రం తర్పయం తర్పయామి, ప్రపితామహం గోత్రం తర్పయం తర్పయామి, మాతరం గోత్రం తర్పయం తర్పయామి, పితామహీం గోత్రం తర్పయం తర్పయామి, ప్రపితామహీం గోత్రం తర్పయం తర్పయామి.
దుర్యోధన, దుర్యోధన!
ఏమిటి మామా?
పాండవులు నేడే రక్తబలి ఇచ్చినట్లుగా గూఢచారి వార్త తెచ్చినాడే. అమావాస్య నేడా రేపా?
రేపేగా మామ అమావాస్య. శాస్త్రకోవిదుడు సహదేవుడు పెట్టిన తిథి తప్పు కావడమా? పాండవులకు మతి చెడినట్లున్నది. లేకుంటే నేడు బలిదానమిస్తారా?
అవును, తెల్లవారితే అమావాస్య.
అదే రక్తబలికి శుభదినం, అదే విజయదాయకం.
పాండవులకు చెడ్డ రోజులు, అందుకే వాళ్ళ బుద్ధి పెడత్రోవల పట్టింది.
అర్జున, యుద్ధం ఆరంభించుదామా? యుద్ధ శంఖం పూరించనా?
గాండీవి, ఏమిటిది? బంధువులనే భ్రమ వల్ల నీవు కలత చెందిపోయావు. విల్లెక్కుపెట్టు, సారించు.
బాబా చూడా ప్రక్క, ఎదుటి నిలబడిన వారెవరు?
ఏమిటి?
రక్తం పంచుకున్న నా కుల పెద్దలు, బంధువులు, విద్యనొసగిన గురువులు, పూజ్యులైన ఆప్తులు, అభిమాన ప్రజలు. వీరితో యుద్ధమా? మనల మనమే నాశమార్చుకునే భీకర యుద్ధం అనివార్యమా? ఎంత అన్యాయం! ఇది ధర్మమా, నీతియా? ఈ నీచ పదవుల కోసం ఆశపడి ఒకరినొకరు చంపుట వద్దు, వద్దు. నా చేతులు ఆడడం లేదు, శరీరమంతా కంపిస్తూ ఉన్నది, స్వార్థం వికటంగా నవ్వుతున్నది. ఇష్టమైతే నీవే యుద్ధం చేసుకో. ఈ పాతకములు నా తలపై నీడుకొని మోయిచాను, నేను పోతున్నాను.
పార్థ, పార్థ, బంధుమిత్రులనే భ్రాంతి విడువుము. ధర్మం వర్తిల్లా మానవుడు కర్మము నెరవేర్చటమే భావ్యం. దాని ఫలాఫలాలు అతనికి చెందవు. అవి కర్మవీరుని బాధింపను బోవు. నా ఉపదేశానువర్తివై మెలగుట నీ కర్తవ్యం. తీసుకో విల్లు, సంధించు అస్త్రం.
లేదు మాధవ, లేదు. భీష్మునిపై ద్రోణునిపై ఏమని అస్త్రప్రయోగం చేయమంటావు? పూజించవలసిన వారిపై బాణాలు సంధించుట వీరత్వానికే కళంకం.
మరణం మేయంచి కలతపడు విజయ, మరణ రహస్యం మే తెలుసుకో. మానవుని ఆత్మకు మరణమే లేదు, మరి మరి భువింజనించు. ప్రాణులను కూల్చరా, మేలులను కూల్చరా, ప్రచండ శౌర్యము చూపరా. నీ విట్లు విడనాడి నన్నిఖిల దేహములు నశించు ఏనాటికైనా. ఆ.
కృష్ణ, నీకు సర్వమూ తెలియను, కానీ నాకు మాత్రం నీవే తెలియను. పరంధాముడవని తెలియను. నీవా నన్ను ఈ పాపానికి ఉసుగొల్పునది.